ప్రతి మనిషి జీవితంలో నాలుగు రకాల మనుషులు ఉంటారు. గుర్తున్నవారు, గుర్తు తెచ్చుకునేవారు, మర్చిపోయిన వారు, ఎప్పటికీ మర్చిపోలేని వారు. దీన్ని బట్టి ఎదుటి వారికి మనం ఇచ్చే విలువ అర్థమైపోతుంది. నటించడం రానోళ్లే ఎక్కువగా బాధపడతారు. నమ్మడానికి కష్టంగా ఉన్నా ఇదే నిజం. మనం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏమిటంటే, మన సమయం వచ్చే వరకు ఇతరులు కలిగించే నొప్పిని భరించాల్సిందే అనేసి. బ్రతకాలి అంటే మంచితనం, మొండితనం రెండూ ఉండాలి. మంచితనం మనుషుల కోసం, మొండితనం పరిస్థితుల కోసం ఉండాలి. అందుకే ఎవరి నుండి ఏది ఆశించకు, అది నీ ఆనందాన్నే చంపేస్తుంది, గుర్తుపెట్టు. ఒకరోజు ఓ ఆడపిల్ల తాళిని ఇలా అడిగిందంట, తాళి తాళి నువ్వు నా మెడలో పడంగానే ఏం చేస్తావు అని. అప్పుడు ఆ తాళి నవ్వుతూ ఇలా అందంట, పుట్టింటి నుండి నిన్ను దూరం చేసి మెట్టినింటి కష్టాలన్నీ బాధలన్నీ నీ నెత్తి మీద పెడతాను అనేసి. ఎంత విచిత్రం కదా ఆడపిల్ల జీవితం అంటే. భర్త మనసు అర్థం చేసుకున్న భార్య తనకి దూరంగా ఉండటానికి ఇష్టపడదు. భార్య ప్రేమ అర్థమైన భర్త తనని విడిచి ఉండలేడు. ఏ బంధానికైనా కావాల్సింది ప్రేమ, నమ్మకం. అవి ఉంటే జీవితకాలం కలిసి ఉంటారు. తన ఇంట్లో ఎలా ఉన్నా పర్వాలేదు, కానీ బయట ప్రపంచంలో మాత్రం ఎవరిని ఎక్కడ పెట్టాలో, ఎవరితో ఎలా మాట్లాడాలో, తప్పేదో ఒప్పేదో నువ్వే గ్రహించినప్పుడు నీ కన్నీటికి నేలపై జారిపడే సమయం రాదు. ప్రతి ఆడపిల్లకి ఈ వీడియో అంకితం. ప్రతి చిన్నదానికి భయపడుతూ ఏడుస్తూ కూర్చుంటే మనకి ఇంకా బెదిరించడం, భయపెట్టడం జరుగుతుంది. ఎదిరించాలి మనం ముందుకు వెళ్ళాలంటే. ధైర్యంగా ముందు అడుగు వేయాలి ఈ సమాజంలో మనం బతకాలంటే. అర్థమైందిగా? మనుషుల గురించి అర్థం కావాలంటే కొంచెం దూరంగా ఉండి చూడు. అవసరాల కోసం నటించే ప్రేమలే తప్ప నీతో అవసరం లేకుండా నిన్ను పిలిచే ప్రేమలు ఉన్నాయా ఈ లోకంలో? ఆలోచించుకో ఒకసారి, నీకే అర్థమవుతుంది. లైఫ్ ఆనందించాలన్నా ఈ క్షణమే, కష్టపడాలన్నా ఈ క్షణమే, బ్రతకాలన్నా ఈ క్షణమే, బ్రతికించాలన్నా ఈ క్షణమే. నిన్న నీది కాదు, గడిచిపోయింది కాబట్టి రేపు నీది కాదు. ఏం జరుగుతుందో తెలియదు కాబట్టి ఈ క్షణం మాత్రమే నీది, గుర్తుపెట్టుకో మిత్రమా. నిన్నటి గురించి భయపడేవాడు నేడు పోరాడలేడు, నేడు పోరాడలేనివాడు రేపు గెలవలేడు. గెలుపు కావాలంటే భయాన్ని వదిలేయాలి, భయం పోవాలంటే పోరాడే తీరాలి. అప్పుడే విజయం మన సొంతం అవుతుంది, గుర్తుపెట్టుకోండి. ఏ క్షణం ఎలా మారుతుందో తెలియని ఆటలో ఈ క్షణం మాత్రమే నీది. వేటాడతావో వెనుతిరుగుతావో అనేది నీ ఇష్టం. సమయం చూసుకొని మాట్లాడటం పరిచయం. సమయం ఉన్నా మాట్లాడకపోవటం మౌనం. సమయం క్రియేట్ చేసుకొని మాట్లాడటం బంధం. సమయం ఉన్నా లేదని చెప్పడం మోసం. సమయం కోసం ఎదురు చూడటం ప్రేమ. చెప్పేటోడు చేరదీస్తాడా? అనేటోడు ఆదుకుంటాడా? వినేటోడు విలువనిస్తాడా? ఎవ్వడు ఎవ్వడికి ఏమి చేయడు, చేసినట్టు నటిస్తారంతే. అది మనం అర్థం చేసుకుంటే మనం చాలా హ్యాపీగా బతకగలం.
ప్రేమతో చేరదీస్తే క్రూరమృగాలు కూడా ప్రేమనే చూపిస్తాయి. కానీ కొన్ని బంధాలకు ఎంత ప్రేమను చూపించినా బాధనే మిగులుస్తాయి. అందరు అంటుంటారు కదా, అర్థం చేసుకుంటే బంధాలు నిలబడతాయి అనేసి. అసలు అర్థం చేసుకోవటం అంటే ఏమిటో? ఎదుటి వ్యక్తి మనతో నిజాయితీగా లేరని తెలిసినా వారిని ప్రశ్నించకుండా ఉండటమా?